హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning.
Good morning, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి?
నేనైతే బాగున్నానండి.
నేను ఇదిగో లక్కీ గాడికి పాలు వచ్చేసాయి, పాలు వెయిట్ చేస్తున్నాను. అలాగే
ఇయ్యే ఇగోండి లక్కీ గడికి పాలు వచ్చేసినాయి.
ఏ నేను జుట్టు సెట్ చేసుకుంటూ పాలు వస్తే ఇదిగోండి పాలు గిన్నెలు పెట్టాను.
అవునా, నువ్వు చెప్పింది ఎలా ఉంది?
ఓవర్ యాక్షన్ చేయి.
ఇదిగోండి లక్కీ గడికి పాలు వచ్చినాయి. లక్కీ గడికి పాలు రావటం ఏంటా అనుకున్నాను. సో ఒక్క నిమిషం ఉండండి. ఏంట్రా ఇన్ని నీళ్ళు పోసి అందులో టీ ఎలా పెడుతున్నావురా?
గ్రీన్ టీనే, Green tea.
ఏంటి? అమ్మో బావా, ఆదివారం పూటన్న మామూలు టీకి వచ్చి దండం పెడతా.
ఏ ఇది తాగు, కాసేపు ఆగి మళ్ళీ మామూలు టీ ఇస్తా.
నువ్వు ఇచ్చే గ్రీన్ టీ వల్ల నా కోపం వచ్చినప్పుడల్లా హల్క్ లాగా గ్రీన్గా మారిపోతానేమో నేను.
అమ్మో ఇవన్నీ ఊరికే అయిపోతాయా ఏంటి? నిన్న చూడు ఇన్ని రోజులు తాగాలి.
ఏయ్ బావా, అప్పుడు కొన్ని ఇప్పుడు కొన్ని అన్ని ఇందులో పెట్టినట్టున్నావు.
చే ఓవర్ యాక్షన్ చేయకు.
ఏది గ్రీన్ టీ
ఒకసారి కొన్ని చాలా డేస్ అయిపోయినాయి, కానీ ఒకసారి కొన్ని అయినప్పుడు కొన్ని ఇప్పుడు కొన్ని కాదు.
సంపేస్తుందండి మామూలు టీ ఇవ్వకుండా గ్రీన్ టీ గ్రీన్ టీ అని.
ఎంత మంచిది అసలు హెల్త్కి, నీకేం తెలుసు. ఈరోజు మాది చపాతి కంటిన్యూ అవుతుంది, చూసేయండి vlog. లైక్ చేయండి ప్లీజ్, మీకు తోచిన కామెంట్ పెట్టండి, హార్ట్ సింబల్ స్మైల్ సింబల్ ఏదన్నా ఒకటి ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నా.
సరే మరి ఈరోజు అయితే సండే, సండే అంటే ఫండే. మీ ఇంట్లో ఏం కూరలు ఏంటో కూడా కామెంట్ చేయండి. మా ఇంట్లో మా ఇంట్లో
బర్త్డే ఇట్లా అయిపోయిందో లేదో, full headache, full body pains, చలి జ్వరం, అసలు ఎట్లా అయిపోయిందంటే పానం.
ఎందుకంటే నేను ఆ డెకరేషన్ చేస్తా అంటే అంత కష్టపడి చేస్తుంటే మా ఆవిడ కష్టపడి చూసింది కదా, పాపం ఫుల్ బాడీ పెయిన్స్, జ్వరం వచ్చేసింది మా ఆవిడకి. నా కష్టాన్ని చూస్తే మా ఆవిడకి అలా అయిపోయింది అంటే మా ఆవిడ కష్టపడితే ఇంకేమైపోయేదో. నా తర్వాత చెప్పరా, ఏదో ఫ్లోలో ఉన్నది లేదే బుజ్జి చెప్పావు.
ఆ నైట్ మా ఆయన వెళ్ళి అపోలోలో టాబ్లెట్స్ తీసుకొస్తే వేసుకుంటా.
పొలంలో ట్యాబ్లెట్ ఏంట్రా?
అపోలోలో
అప్పు సరిగ్గా చెప్పరా, పొలంలో ట్యాబ్లెట్ ఏం ఇలా చూపించి పాలంటున్నావు, ఆ పొలంలో ట్యాబ్లెట్లు అంటున్నావు.
అపోలో అన్న అపోలో అన్న పొలాల్లో ఆ పొలాల్లో అనలే.
సరే నైట్ వెళ్ళి పన్నెండున్నర ఆ టైంకి వెళ్ళి ఒంటి గంట ఐదులేండి వెళ్ళి అపోలో ఫార్మసీలో డోలో అదే కాదు పారాసెటమాల్ ఏదో ఉంటుంది కదా తీసుకొని వచ్చాను నాలుగు ట్యాబ్లెట్స్. అది వేసుకుంటే పొద్దున్న కొద్దిగా రికవరీ అయింది. తెల్లారుజామున ఎన్నింటికి లేసా చెప్పరా?
అరౌండ్ త్రీ
మూడు గంటలకి. తెల్లారుజామున కాదు, సాయంత్రం మూడు గంటలకు లేచింది.
మిట్ట మధ్యాహ్నం మూడింటికి లేసాను.
లెగిసి మళ్ళీ నీరసంగా ఉంటే మళ్ళీ టిఫిన్ అది పెడితే తినేసి టాబ్లెట్ వేసుకుంటే మళ్ళీ కొద్దిగా సెట్ అయింది అనమాట.
అంటే నైట్ అంతా నిద్ర లేదండి, ఫుల్ చలి, ఇంకా జ్వరంగా అట్లా ఉంటానే ఉంది. ఏదో అంటే
కళ్యాణం కమనీయ మూడే ముళ్ళంట అయిపోదు బావ, నాకంటే నన్ను అది
మొహానికి అందం అంటే నేను తోడుస్తున్నా పోవట్లేదు బావ.
సో అదనమాట. అందుకే అస్సలు నిద్ర లేదు కదా, తెల్లారి గట్ల ఎప్పుడో పడుకున్నాను సిక్స్ సిక్స్ థర్టీ గట్ల. అందుకే ఇంకా ఆ టైంకి లెగిసాను అనమాట. అయినా మధ్య మధ్యలో లెగుస్తూ పడుకుంటూ లెగుస్తూ పడుకుంటూ ఆ టైంకి మొత్తం లేసాను అనమాట త్రీ థర్టీకి.
చపాతీ అన్నావు కదా, మంచిగా మటన్ చేయవే గ్రేవీ గ్రేవీగా అన్నాను. అప్పుడు అందరికి పిలిచి భోజనాలు పెడదామా అంటుంది. మన ఇంట్లో మటన్కి అందరికి భోజనాలు ఏంటి అంటే రోగంతో ఉన్నాం కదా, పుట్టుకొని పోయాం అనుకో, అందరికి పిలిచి భోజనాలు పెట్టద్ది అని పని చేసింది. నాకు అర్థం కాలేదు. సో చట్నీ చేసింది.
పంచ ఎక్కడ వేసా? నీకు షార్ట్ ఇచ్చా, టీ షర్ట్ ఇచ్చా, నేను డ్రెస్ వేసా. పంచ దగ్గర ఉంది, వీడికి కూడా ప్యాంట్ ఉంది, పంచలేదే.
ఒక్కొక్కసారి చచ్చిపోవాలనిపించిందండి ఇలాంటివన్నీ తలుచుకుంటే నాకు. చపాతీలో చట్నీ అంటే
చపాతీ కాదు పూరి. పూరీలో చట్నీ తినరా ఏంటి? పూరి కూర చేస్తా తిను.
తింటానులే, వద్దులే, చట్నీ బాగుంటుంది.
ఈ గ్రీన్ టీ ఏందండి, ఒక్కోసారి కషాయంలా ఉంటుంది, ఒక్కోసారి మంచిగా.
ఇదిగోండి గ్రీన్ టీ అయిపోయింది. నీకు ఒక్కొక్కసారి నాకు ఎప్పుడు కషాయమే అది గ్రీన్ టీ.
అమ్మో ఈ గొంతులో కోరుకుంటారు. ఫ్రెండ్స్ ఇప్పుడు మీరు చూస్తున్నారు Agaro Royal Stand Mixer అండి. థౌజండ్ వాట్స్ది బ్లాక్ కలర్లో అయితే ఉంది. దీనివల్ల చాలా యూజెస్ ఉన్నాయి. ఏంటి అనేది మీకు క్లియర్గా వన్ బై వన్ అయితే చెప్పేస్తాను. నాకైతే ఈ ప్రోడక్ట్ బాగా నచ్చింది. స్టాండ్ కదలకుండా ఉండడానికి కింద సిలికాన్ గ్రిప్స్ కూడా వస్తాయన్నమాట. ఈ ఒక్క ప్రోడక్ట్ ఉంటే మార్నింగ్ టిఫిన్స్ అనేవి తొందరగా కంప్లీట్ అవుతాయి. ఈ త్రీ అటాచ్మెంట్స్ అయితే వస్తాయి. ఒకటి డొంగ్ hook, mix beater and whisker అనమాట. ఈ త్రీ పార్ట్స్ అయితే వస్తాయి అన్నమాట. దీనికి ఈ ఒక ట్రాన్స్పరెంట్ లిడ్ కూడా వస్తుంది. దీని ద్వారా కూడా యూజెస్ ఏంటి అనేది మీకు పోన్ పోన్ చెప్తాను. Five litres stainless steel body ఉన్న ఒక బౌల్ అయితే వస్తుందన్నమాట. చూడడానికి అచ్చం కప్పు మాదిరిగా ఉంటుంది, విత్ హ్యాండిల్ వస్తుంది. అండ్ మనకి యాజ్ యూజువల్గా పెద్దది వైర్ అయితే వస్తుందన్నమాట. దీనికేనండి మనకున్న త్రీ అటాచ్మెంట్స్ హుక్స్ తగిలించడానికి ఇదైతే యూజ్ అవుతుందన్నమాట. ఇక్కడ లాక్ ఉంటుంది, బౌల్ ఈ గ్యాప్స్లో పెట్టేసి లాక్ చేయడానికి ఈజీగా ఉంటుంది. అండ్ ఏ ఐటమ్ని మనం ఎంతసేపు పట్టాలనేది కూడా ఇక్కడ ఉంటుంది. విస్కర్ అయితే ఈ six to eight speeds setting కూడా ఉంటుందన్నమాట. దాన్ని బట్టి మనమైతే మనకు కావాల్సిన పిండిని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈరోజు అయితే నేను చపాతీస్ చేస్తున్నాను. దానికి మనకి హుక్ ఉంది కదా, ఆ హుక్ అయితే యూజ్ చేస్తున్నాను. ఎస్ టైప్లో ఉంటుందన్నమాట. సో పిండి అయితే బౌల్లోకి తీసుకున్నాను. చాలా సింపుల్ ప్రాసెస్. మనం దీంట్లో వేసుకునే ఆయిల్ కానివ్వండి, సాల్ట్ కానివ్వండి యాడ్ చేసేసి బౌల్ని అయితే అందులో కూర్చోబెట్టేసి దానికి తగ్గ వాటర్ అందులో యాడ్ చేసేసుకొని సింపుల్గా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు పిండిని అయితే. ఇంకెవరన్నా డైట్లో ఉన్న వాళ్ళు ఈవినింగ్ చపాతీనే చేయాలి అనుకున్న వాళ్ళకైతే ఇంకా బాగా యూజ్ అవుతుంది. చూడండి అక్కడ మనకి స్టెయిన్లెస్ స్టీల్ అది ఉంది కదండి, స్టీల్ కలర్లో. సో ఆ హుక్ని కిందికి జరపగానే అది పైకి లెగుస్తుంది అనమాట. ఈజీగా దాన్ని కూర్చోబెట్టవచ్చు, పైకి తీయొచ్చు అనమాట. ఈ లిడ్ యొక్క గ్యాప్లో నుంచి వాటర్ కూడా యాడ్ చేయొచ్చు. మనకి ఇంకేమన్నా ఇప్పుడు
మనం బేకింగ్కి సంబంధించింది అనుకోండి, ఏమైనా కోకో పౌడర్ కానివ్వండి, ఇంకేమైనా ఏమైనా అదర్ ఐటమ్స్ యాడ్ చేయడానికి ఈ లిడ్కి గ్యాప్ ఉంటుందిగా, ఆ గ్యాప్ ద్వారా అయితే మనం యాడ్ చేయొచ్చు అనమాట. ఎంత బాగా మిక్స్ అవుతుందంటే పిండి అసలు చేత్తో కూడా అంత తొందరగా మిక్స్ చేయలేము. ఎంత పిండినైనా ఈజీగా కలిపేసుకోవచ్చు, ఎంతమందికైనా టిఫిన్ ఈజీగా చేసుకోవచ్చు. ఈ ఒక్క ప్రోడక్ట్ ఉందంటే బేకింగ్ ఐటమ్స్ కానివ్వండి, మార్నింగ్ టిఫిన్స్ కానివ్వండి, ఈజీగా కంప్లీట్ అయిపోతాయి. నాకైతే చాలా బాగా నచ్చింది. ప్రోడక్ట్ డీటెయిల్స్ మొత్తం నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను, ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి. అమెజాన్లో మనకి అవైలబుల్గా ఉంది. ఈ ఒక్క ప్రోడక్ట్ ఉంటే మాత్రం మనకి కుకింగ్ అనేది చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది అనమాట. చూడండి పిండి కూడా ఈజీగా కంప్లీట్ అయిపోయింది. పిండి కాసేపు నానిన తర్వాత మంచిగా పూరీలు తాల్చేసి చక్కగా ఫ్రై అయితే చేసేసుకున్నాం. మార్నింగ్ టిఫిన్ అయితే ఈజీగా కంప్లీట్ అయిపోయింది.
ఇదిగోండి కొత్త ఇంటి దగ్గరికి వచ్చాము. బట్టలు ఉతుకుతున్నామనే
ఉతికినా తీసారి.
తీసారయ్యాల. ఈ కొత్త ఇంటికి వచ్చిన తర్వాత ఈ వాటర్ the facility set అయిందండి. అక్కడ ఇక్కడ వాటర్ ఏమే మరి అక్కడ ఖాళీ చేసి ఇక్కడికి వచ్చిన తర్వాత ఎలా ఉంటుందో తెలియదు కానీ సరిపోతాయి అనుకుంటా కదా వెయ్యి లీటర్లు అంటే.
సరిపోతాయి. అది సెవెన్ ఫిఫ్టీ, ఇది థౌజండ్ కదా.
ఏ గీతలు పడతాయి కింద టైల్స్కి.
అయ్యమ్మో,
కట్ట కట్ట గిల్లు కడితే అలాగే ఉంటుంది అరే అనుకుంటారు జనాలు.
తీయది డబ్బు తీసుకుంటా. ఇక్కడే సందులో
ఫ్రెండ్స్ ఇది ఈ టీ షర్ట్ మీదే ఉంటున్నాను అనుకుంటున్నారేమో, ఇది ఉతకటం మళ్ళీ వేసుకోవడం కూడా అయ్యింది. ఇవి బాగున్నాయి అన్నమాట, లూజ్గా ఉన్నాయి, చలికి కూడా ఇబ్బంది లేకుండా ఉన్నాయి.
కంఫర్ట్గా.
ఇంకా ఇంకో టీ షర్ట్ ఆర్డర్ పెట్టింది, అది వస్తే ఈ రెండు మూడు రోజులు వచ్చింది అనమాట. అది కూడా భలే ఉంది. అది మొత్తం బొచ్చు బొచ్చు ఉంది, బొచ్చు పురుగులాగా బొచ్చు బొచ్చు ఉంది, అది కూడా బాగుంది. ఎక్కడ
ఆ ఇంట్లో వాటర్కి చాలా ఇబ్బంది పడుతున్నామండి, అందుకని ఇంకా వాషింగ్ మిషన్ అయితే ఇక్కడికి షిఫ్ట్ చేసేసాను. వాటర్ అయితే సరిగ్గా సరిపోతున్నాయి ఇప్పుడు, హ్యాపీగా ఉంది. అక్కడ వైరింగ్ అనేది కాలిపోయి మోటార్ పనిచేయట్లేదు అనమాట. వాటరు తక్కువగా ఎక్కుతున్నాయి ట్యాంకీలోకి, మాకు వాడుకోవడానికి బట్టలకు అసలు సెట్ అవ్వట్లేదు. అందుకని వాషింగ్ మిషన్ ఇక్కడికైతే షిఫ్ట్ చేసాము. దీనికి సంబంధించిన vlog నేను ఆల్రెడీ NagNyagi ఛానల్లో పోస్ట్ చేశాను. అసలు ఎప్పుడు జరిపాను, ఎలా జరిపాను, ఎందుకు ఇక్కడ జరపాల్సి వచ్చిందన్న రీజన్స్ మొత్తం అక్కడైతే చెప్పాను. సింపుల్గా చెప్పాలంటే వాటర్ ప్రాబ్లమేనండి, అంతకుమించి అయితే ఏమీ లేదు. సో చాలా చాలా వన్ వీక్ పైనే బట్టలన్నీ ఉన్నాయన్నమాట. అలా ఈ వాషింగ్ మిషన్ మార్చిన తర్వాత ఉతుకోవచ్చులే అని చెప్పేసి అలా ఉంచేసాను. ఇక మధ్యలో బర్త్డే రావడము ఇలా ఇలా చాలా డేస్ గ్యాప్ వచ్చేసింది. సో ఈ వన్ వీక్ బట్టలు అయితే నేను ఒక టూ డేస్లో కంప్లీట్గా ఉతికేసాను. మామూలుగా చీరలు ఆ వీడియో వరకే కట్టుకున్నవి లేదా చీర చూపించడానికే కట్టుకున్నవి మంచిగా టబ్లో వేసేసి జాడిచ్చేస్తాను అనమాట. సో మొత్తానికి అయితే ఆరేయడానికి కూడా ఎక్కువ ప్లేస్ దొరికింది. సందు మొత్తం ఆ ఈ గోడ ఈ చివరి నుంచి ఆ చివరి వరకు గోడ మీద చక్కగా ఆరేసుకోవడానికి ఉందన్నమాట. ఇంకా నాకు ఈ స్టాండ్ కూడా ఉంది కాబట్టి ఇంకా ఈజీ. మామూలుగా డైలీ డే బై డే ఉతికేసాను అనుకోండి, ఈ ఒక్క స్టాండ్ అయితే సరిపోతుంది బట్టలు ఆరేసుకోవడానికి. మాకు ఆ గోడలతో కూడా పని ఏమి ఉండదన్నమాట.
కానీ వాటర్కి మాత్రం చాలా బాగుంది. ఇది థౌజండ్ లీటర్స్ది మేము మా ఇంట్లో పెట్టించింది. ఇప్పుడు మేము అద్దెకుంటున్న ఇంట్లో అయితే సెవెన్ ఫిఫ్టీ లీటర్స్ అనమాట. సో ఇంకా టూ ఫిఫ్టీ లీటర్స్ ఎక్స్ట్రా ఉంటుంది కాబట్టి మేబీ సరిపోతుంది మాకు వాటర్, ఇంకా ఇబ్బంది ఉండదు. ఒకటి రెండు రోజులు రాలేదు అంటే అప్పుడు ఇబ్బంది ఉంటుంది. ఎంతైనా కూడా సొంత ఇంటికి ఖచ్చితంగా మోటార్ ఉంటేనే బాగుండేది. నేనేం ఎక్స్పెక్ట్ చేశానంటే ఇప్పుడు దానికి ఎక్కువ వన్ ల్యాక్ దాకా అవుతున్నాయి అనమాట. అందుకనే వద్దులే మనం అడ్జస్ట్ అవుదాం, రానప్పుడు ట్యాంకీ అయినా తెప్పించేసుకోవచ్చు, వంద అంటే రెండు మూడు వందలకి సగం ట్యాంకీ అయినా వస్తుంది కదా, అడ్జస్ట్ అవ్వచ్చు అన్న ఉద్దేశంతోనైతే నేనైతే బోర్ వేయించలేదనమాట. ఇంకోటి అద్దెకిచ్చే లెక్క అయితే బోర్ వేయించుకుంటే బాగుండేది. మేము అద్దెకిచ్చే లెక్క కాదు, మేము ఉండే లెక్కే కాబట్టి మాకు అడ్జస్ట్ అవుతాం, సరిపోతాయి అనిపించింది అనమాట. ఇంకా నేనైతే బట్టలు ఒక ట్రిప్ వేసేసాను, ఆరేసాను. ఇంకో ట్రిప్ కూడా వేసి వచ్చి ఇంక ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేశాను. నేను అన్ని అంట్లు సర్దుతూ ఉన్నాను అనమాట. ప్రోడక్ట్ ముందుగా చూపించాలి మీకు, అందుకని ముందు చూపించేశాను. ఇదంతా పూరీలు అవి స్టార్ట్ చేయడానికి ముందు చేసింది. ఇల్లంతా సర్దుకున్న తర్వాత ఈ వంట కార్యక్రమం అనేది స్టార్ట్ చేసాము. నేనేమో అంట్లు సర్దుతున్నాను, న్యాగీ ఏమో నాకు స్టవ్ క్లీన్ చేసి ఇస్తున్నారు. చాలా చాలా టీ పొంగిపోయి అంతా జిడ్డు పట్టేసింది స్టవ్ అయితే. అదంతా చేయాలంటే చాలా టైం పట్టిద్ది. ఇంకోటి నాకు ఫీవర్ ఉండే అనమాట. నిన్న బర్త్డే తర్వాత కొంచెం హెవీగా బాడీ పెయిన్స్, చలి అలా వచ్చేసి జ్వరం ఎక్కువగా వచ్చేసింది. కొంచెం ఒకరోజు రెస్ట్ తీసుకున్నాను. నెక్స్ట్ డే మళ్ళీ ఎక్కువ హెవీగా స్ట్రెయిన్ అయ్యాను అనుకోండి, మళ్ళీ జ్వరం ఎక్కువైపోయిద్ది అని చెప్పేసి ఇంకా ఆయన అయితే ఆ పనులన్నీ చేస్తున్నారు. నేను జస్ట్ అంట్లన్నీ సర్దుతూ వస్తున్నాను అనమాట. అయినా కూడా కొంచెం తల తిరుగుతున్నట్టుగా వామిటింగ్ లాగా అట్లా అనిపిస్తుంది అనమాట. అంట్లు కూడా సగం సర్దేసి మళ్ళీ వెళ్ళి బ్రష్ చేసి కొంచెం వాటర్ అవి తాగి వచ్చేసాను అనమాట. పొద్దున్నే గ్రీన్ టీ కూడా తాగాను. ఆ తాగింది కూడా బ్రష్ చేసిన తర్వాత మొత్తం బయటకు వచ్చేసింది. బ్రష్ చేసిన తర్వాతనే గ్రీన్ టీ తాగాలి ఇప్పటి నుంచి వెళ్ళి, ముందుగానే తాగేసాను అనుకోండి వామిటింగ్ వచ్చే వామిటింగ్ సెన్సేషన్లో ఉంది. అంటే మామూలుగా నాకు పొద్దు పొద్దున్నే ఎక్కువగా వాటర్ తాగినా లేకపోతే ఇట్లా గ్రీన్ టీలు తాగినా కూడా వామిటింగ్ లాగే అనిపిస్తూ ఉంటుంది. ఎక్కువ మొత్తం కదా అది, అలవాటు లేనిది కదా. సో వామిటింగ్ వామిటింగ్ అని అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో ఆ ఇబ్బంది వచ్చేసింది ఇవాళ. మొత్తానికి అయితే తాగిన గ్రీన్ టీ కూడా మొత్తం కక్కేసాను. చూసారా ఎంత జిడ్డుందో. న్యాగీ అయితే మొత్తం ఒక్కరే క్లీన్ చేశారు. ఆ వాటర్ పోసి కొట్టేటప్పుడే ఒక్కరితో అవ్వట్లేదు, అందుకే మా మా వాడు ఉన్నాడుగా వాడిని అయితే హెల్ప్ వాడితో హెల్ప్ అయితే తీసుకున్నారనమాట. ఈరోజు అక్క లేదు, నన్నమ్మ అక్క అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళిందనమాట, పెద్దమ్మోళ్ళ ఇంటికి. సో ఇంకా వాడైతే సండే కదా ఇంకా మా దగ్గరే ఉన్నాడు. ఇంకోటి ఇంకా మండే నుంచి యథావిధిగా ఎవరి పనులు వాళ్ళు ఉంటాయి. న్యాగీ అయితే చెప్పాను కదండి జాబ్లో జాయిన్ అయ్యారని, అక్కడికి వెళ్ళిపోతారైనా. ప్రిన్స్ అమ్మ స్కూల్కి వెళ్ళిపోతుంది. ఇవాళ ఎంతవరకు ఎన్ని పనులు ఉన్నాయి అన్ని పనులు ఇవాళ కంప్లీట్గా చేసేసుకోవాలి. రేపటి నుంచి మా daily routine vlogs అనేవి ఇంకా కంటిన్యూ అయిపోవాలన్న ఉద్దేశంతో మొత్తం డీప్ క్లీనింగ్ అంతా చేసేసుకున్నాం అనమాట. చూసారా స్టవ్ ఎంత నీట్గా ఉందో. దానికి ముందైతే ఫుల్ జిడ్డై చిన్న చిన్న ఫ్లైస్ అయితే వచ్చాయి వచ్చి ఉండే అనమాట. ఇదిగోండి బ్రష్ చేసి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకా కొన్ని స్పూన్లు గిన్నెలు చిన్న చిన్నవి ఉంటే అవి కూడా సర్దేసుకున్నాను.
స్టవ్ అంతా క్లీన్ చేస్తానండి కష్టపడి.
<laughs> వీడియో తీసాం లేరా, అలాగే తెలుసు.
తర్వాత అంట్లన్నీ సర్దేసుకుందాం. ఈ పచ్చిమిరపకాయలు కొత్తిమీర ఎప్పుడో తెచ్చాను, ఇందులో వేసి మూత పెట్టేసి ఎక్కడెక్కడో పెట్టా, కనపల్లంతా పాడైపోయింది, అసలు వేస్ట్ అయిపోయింది. మంచిగా ఉన్న వరకు తీసి బాగాలేని పడేస్తున్నాను. ప్రాపర్ మెయింటెనెన్స్ లేదండి. పిండి అయితే మంచిగా నానిపోయింది. ఇప్పుడు పూరీలు చేసేస్తాను. మా ఆయనేమో చట్నీ చేస్తారనమాట. చట్నీ నేర్చుకున్నాడు కొత్తగా మళ్ళీ మొన్న.
మర్చిపోయా,
ఓవరాక్షన్ చేయకు.
నువ్వు చెప్తాను చేసుకుంటూ వెళ్ళిపోతా. ఫస్ట్ పల్లీలు అయితే వేపేస్తా. సో ఫ్రెండ్స్ ఇదిగోండి, మా ఆవిడ నాకు మొన్న చట్నీ చేయడం నేర్పింది. ఫస్ట్ అయితే బాండీ పెట్టుకున్నా. చాలా బావా బావా చాలా.
బా
సో పల్లీలు అయితే వేసేసుకున్నాను. మరి ఇంకా ఆలస్యం చేయకుండా మనం వెంటనే గరిటె అయితే తీసుకుందాము, వాటిని అటు ఇటు కలిపేద్దాము.
నీకు రన్నింగ్ కామెంటరీ కావాలంటే నాకు
మన కులుకుతూ ఇవన్నీ కెలికేద్దాం. ఇలాగా
నా కొడుకుని వీళ్ళు మంచిగా ఇస్తాడు. ఇంకా
ఈ మిశ్రమాన్ని ఇందులో వేసి కలుపుకుందాం అంటాడు. ఏరా బాబాయ్?
వామ్మో వద్దు నేను
సీటీ బజానా నక్రే దిఖానా.
బెడ్షీట్లు ఉతకాలండి, అవన్నీ రెండు కింద వేసేస్తాను. ఇది ఇప్పుడు ఇది తీసేసి వేస్తాను. అవి ఎందుకు నాన్న?
మా బెడ్ పైన బెడ్షీట్ మార్చడం అంటే ఒక్కరితోనైతే అవ్వదనమాట. అలా కదిర్ హెల్ప్ తీసుకొని బెడ్షీట్ అయితే మార్చేసాను. మ్యాట్రెస్ అయితే చాలా పాడైపోయింది, చూసి ఇది కూడా మార్చేసేయాలి. ఇవన్నీ పిల్లలు పాసులు పోసినవి కూడా కాదండి, వాటర్ పడ్డవి అవి ఇవి ఆ మరకలన్నీ అలా ఉన్నాయి. ఇంకోటి మ్యాట్రెస్ క్లీనర్ ఉంది మన దగ్గర, అగారో ప్రోడక్ట్. అది వేసి మంచిగా పౌడరు, బేకింగ్ సోడా అది కూడా వేసి మొత్తం క్లీన్ అయితే చేయాలి. అది చేసినప్పుడు డెఫినెట్లీ మీతో అయితే వీడియో షేర్ చేసుకుంటాను. సో మొత్తానికైతే బెడ్షీట్ అయితే మార్చేసాను. దీనికి సంబంధించిన గలీబులు ఒకటి దొరికింది, ఒకటి దొరకలేదు. దానికోసము ఆ చివర మొత్తం కదిలిచ్చేసాను, అవన్నీ మడత పెట్టాలి ఇప్పుడు. సో కొ పని ఎక్కువ ఉందన్నప్పుడు ఇంకెక్కువ పని చేసుకుంటాను, తగ్గించుకునే సోర్సే చూసుకోను అనమాట. సో ఒక్క గలీబ్ కోసం మొత్తం కదిలిచ్చే
పల్లీలు అయితే వేపేసానండి. ఇదిగోండి పచ్చిమిరకాయలు అయితే వేపుతున్నాను. మా ఆవిడ చెప్తుంది, నేను చేస్తున్నాను లేండి. అంతకుముందు నేర్పించింది, నేను మళ్ళీ మర్చిపోయాను. నేను రెగ్యులర్గా చేస్తేనే గుర్తుంటుంది, లేకపోతే పీత బుర్రకి గుర్తుండవు అనమాట. బోల్డ్ అన్ని మెంటల్ టెన్షన్లు, వర్కులు ఇవన్నీ ఉంటాయి మైండ్లో. అందుకే కొత్త ఏవి ఆడవు, మెమరీ ఫుల్ అయిపోయింది.
న్యాగీ అయితే నాకు చట్నీ చేసిస్తున్నారు. ఇంక ఈలోపు నేను బియ్యం కడిగేసాను, పప్పు టమాటా చేద్దాం అనుకుంటున్నాను. సో అవి కూడా మొత్తం ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే వంట కూడా అయిపోతుంది, పనిలో పని అని చెప్పేసి చేస్తున్నాను. మా ఓడైతే వస్తాడు, ఏదో ఒకటి వెతుక్కుంటాడు, తింటాడు. వాడి మిషన్ మాత్రం ఎప్పుడు ఆడాలండి లక్కీ గాడికి. సో అందుకే తినేవి కూడా వాడికి ఏదో ఒకటి ఉండేలాగా చూసుకుంటూ ఉన్నాము. నిదానంగా మంచిగా డ్రై ఫ్రూట్ లడ్డు ఇలాంటివి కూడా ప్రిపేర్ చేయాలండి. ప్రిన్స్ అమ్మ అంతగా తినదు, ఏంటి చిరుతిండ్లు అలా తినదు, కానీ లక్కీ కూడా అలా కాదు, మంచిగా తింటాడు వాడు. సో వాడి కోసమైనా నేను కొత్త కొత్త ఐటమ్స్ అయితే ప్రిపేర్ చేయాలి. ఉసిరికాయలు తెప్పించుకున్నానండి, పావు కేజీ ఆరు అర కేజీ అలా ఉంటాయి. తురుము పచ్చడి చేద్దామని చెప్పేసి డెఫినెట్లీ ఈ vlog తర్వాత నెక్స్ట్ vlog అదే వస్తుంది, చూడండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, మంచి నిల్వ పచ్చడి అండి, సంవత్సరమైనా ఉంటుంది. బట్ నేను అంత ఎక్కువగా చేయట్లేదు, జస్ట్ హాఫ్ కేజీ చేసుకుంటున్నాను. ఇంకోటి శీతాకాలంలో అవి రెగ్యులర్గా మనకు దొరుకుతాయి కాబట్టి దాని ద్వారా ఎన్ని ఐటమ్స్ అయితే చేసుకోవచ్చో అన్ని ఐటమ్స్ చేసుకొని ఆ ఉసిరికాయనైతే బాడీలోకి వెళ్ళేలాగా చూసుకుని మంచిగా హెయిర్కి బెటర్, స్కిన్కి మంచిది, అండ్ కావాల్సిన అన్ని విటమిన్స్, మినరల్స్, పోష మనకి ఏమంటారు మంచి పోషకాలు అయితే లభిస్తాయి. ఏ సీజన్లో దొరికే ఆ ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఆ సీజన్లో తినడం మంచిదన్నమాట. ఉసిరికాయ వల్ల ఇంకెక్కువ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. నాకైతే చాలా ఇష్టం ఇది, ఎంత ఒగరుగున్నా కూడా ఉప్పు వేసుకొని ఎక్కువ ఎక్కువగా తినేస్తూ ఉంటాను నేను. సో డైరెక్ట్ తినేస్తాను, పచ్చళ్ళైనా ఇష్టమే. ఇంకా తురుము పచ్చడి అయితే వేడి వేడి అన్నంలో అలా వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని ఎంత అన్నమన్నా తినొచ్చు. ఈ చలికాలానికి ఎక్కువ పచ్చళ్ళతోని వేడివేడిగా తింటా ఉంటే చాలా బాగుంటుంది. సో అందుకని తురుము పచ్చడి చేద్దామని అయితే ఉసిరికాయలు తెప్పించాను. నెక్స్ట్ అవి కూడా మీకు చేసి చూపిస్తాను. నాగి ఇక్కడ క్యాప్ వేసుకొని డ్యాన్స్ వేస్తూ ఉంటే నేను గట్టి పట్టేసుకొని కొడతా ఉంటే చేయి కొరికాడు. సరే నాదైతే కొరికాడు, వాళ్ళ తమ్ముడిది కొరుకుతాడు అని చెప్పేసి అలా ఇచ్చాను. తెలిసి తెలిసి కావాలని కొరికాడు, అబ్బాయి అరుస్తూ ఉండే అనమాట. సో జస్ట్ జో కామెడీ కోసమే. అండ్ మేము అలా జోవియల్గా ఉంటా ఉంటాము, రెగ్యులర్గా ఇంట్లో అంతే ఉంటాము. సో అదే మీతో అయితే షేర్ చేసుకున్నాను. చాలా సేపు చేశాడండి ఆ ఒక్క చట్నీని, ఎంతసేపు చేశాడో. ఈలోపు ఎన్ని పనులు చేశానో నేనైతే. ఇంకా ఆయనకి అలవాటు లేని పనిగా ఏదో నాకు హెల్ప్ చేస్తున్నారు. ఇంకా దానికి పేర్లు పెట్టామంటే ఇంకా మళ్ళీ వాళ్ళకి ఇంట్రెస్ట్ కూడా ఉండదు, వాళ్ళు ఎలా చేస్తే అలా చేంజ్ చేసుకోవాలి. మొత్తానికైతే చట్నీ కంప్లీట్ చేసేసారు. చట్నీ రెడీగా ఉంది కాబట్టి ఇంకా పూరీలు తాల్చేస్తే అయిపోతుంది. నేనైతే పూరీ పిండి రెడీ అయిపోయింది, ఇప్పటిదాకా నానింది. అంటే ఇందాక మీకు ఆ మిక్సర్ గురించి చెప్పాలని చెప్పేసి స్టార్టింగ్లోనే యాడ్ చేసేసాను. తర్వాత నేనైతే ఉండలు చేసేసి పూరీలు అయితే తాల్చేసాను అనమాట. చాలా చిన్న చిన్నగా మంచిగా చేసాము. ఎంత టేస్టీగా వచ్చాయో, పిండి ఎంత కలిపితే ఎంత బాగా కలపడం కుదిరితే అంత బాగా వస్తాయి అన్నమాట టేస్ట్. పూరీలు కానివ్వండి, చపాతీలు కానివ్వండి. ఇంకోటి నాకు తాల్చేటప్పుడు పిండి పొడి పిండి అయితే ఖచ్చితంగా కావాల్సి వస్తుంది. సో అందుకని కదిరి వెళ్ళి కొంచెం పొడి పిండి అయితే కొనుక్కొని వచ్చాడనమాట. పొడి పిండి తక్కువగా అనిపిస్తే అవసరమైతే వాడదాం, లేకపోతే లేదన్నట్టుగా ఉన్నాను. సో మొత్తానికైతే కావాల్సినంత కలిపేసేసుకొని పూరీలు అయితే రెడీ చేసి ఇచ్చాను నాగీకి. ఆయన అయితే నూనెలో కాలుస్తూ ఉన్నారనమాట. నేను ఈలోపు కర్రీకి బియ్యం అయితే కడిగి పక్కన పెట్టేశాను. కర్రీకి పప్పు టమాటాకి టమాటాలు అయితే కడిగి పప్పు కడిగేసి టమాటాలు కోసి పప్పులో వేసేసాను. అన్నీ కలిపి కాసేపు పప్పు అయితే నానబెట్టేసాను. ఇప్పుడు అర్జెంట్ ఏం కాదు, ఎందుకంటే పూరీలు తిన్నామంటే చాలాసేపటికి లంచ్ అయితే చేస్తాం కాబట్టి తినడానికి ఒక అరగంట పావుగంట ముందు వేడివేడిగా అన్నం కూర వండుకొని తింటే బెటర్ అనమాట. సో ఇంకా వాటికి కావాల్సినవి కూడా కో కోసి పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇలాంటి vlogs ఇంకా డైలీ వస్తూ ఉంటే తప్పకుండా చూస్తూ ఆదరించండి, సపోర్ట్ చేయండి. అండ్ నాకైతే ఫీవర్ తగ్గిందండి, పర్వాలేదు. ఇప్పుడు మన అంటే షాపింగ్కి సంబంధించిన లైవ్లు కూడా ఈ ఛానల్లోనే చేస్తూ ఉంటాం కదా. సో సబ్స్క్రైబర్స్ కూడా నోటిఫికేషన్ వస్తుంది వాళ్ళకి, ఖచ్చితంగా vlog చూస్తూ ఉంటారు. అలా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం డెఫినెట్లీ నేను ఇలా మా షాపింగ్ ద్వారా వచ్చిన వాళ్ళని, అంటే అందరూ మన vlog చూసే వాళ్ళే మన దగ్గర పర్చేసింగ్ చేయట్లేదు అనమాట, కొత్తగా యాడ్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇప్పుడే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఈ ఛానల్లో vlog కొత్తగా చూస్తే నేను ఫస్ట్ టైం చూస్తున్నా అని చెప్పి ఖచ్చితంగా కామెంట్ చేయండి. పాత వాళ్ళ కొత్త వాళ్ళ అనేది ఏదో ఒకటి మీకు తోచిన కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. అండ్ వీడియోని అయితే లైక్ చేయండి. ఇంట్లో పూరీలు చేసినా చపాతీలు చేసినా మా వారే ఖచ్చితంగా కాలవాలి అండ్ పూరీలు కూడా వేపాలన్నమాట. ఆయన అయితేనే పర్ఫెక్ట్గా వాటిని వేపుతారు, కాలుస్తారనమాట మాడకుండా. ఇంకా మా వాడిని ఏదైనా హెల్ప్ చేయమంటే డబల్ పని చేస్తూ ఉన్నాడు అనమాట. వద్దులేరా నువ్వు కూర్చొని నేను చేసుకుంటానని చెప్పేసి. కొంచెం చపాతీ పిండి మిగిలిందండి, అదే పూరీ పిండి మిగిలింది, సాయంత్రం చపాతీలు చేయొచ్చని చిన్న స్టైల్ బౌల్లోకి అయితే తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను. మొత్తానికి అయితే పూరీలు అయితే రెడీ అయిపోయాయి. నేను మా ఓడు ప్రిన్సి ముగ్గురం కూర్చొని తిన్ తిన్నాము. నాగేమో మొత్తం కాలవడం అయిపోయిన తర్వాత ఆయన వచ్చి కూర్చొని తిన్నారనమాట. ఒక రెండు మూడు ముక్కలు టేస్ట్ అయితే చేయించాము. నేను మా ఓడైతే మేము తినే వాటిల్లో ఒక రెండు ముక్కలు అయితే టేస్ట్ చేయించాము. తర్వాత అందరం కలిసి కూర్చొని తిన్నామన్నమాట. నాకు మామూలు పచ్చడి కంటే మామిడికాయ పచ్చడిలో తింటే ఇంకా ఇష్టము. ఎందుకో పులిహోరలో మామిడికాయ పచ్చడి, ఉప్మాలో మామిడికాయ పచ్చడి, ఇలా పూరీల్లో మామిడికాయ పచ్చడి ఖచ్చితంగా కలుపుకొని తింటాను. చాలా ఇష్టం అలా తినడం కూడా నాకు. సో అలా అయితే తినేసి తిన్నాను అనమాట. నేను తినిపించాను, నేను వెళ్ళి కూర్చొని తింటున్నాను. ఈలోపు మా వాడు వచ్చి మా వాడు రెండు ముక్కలు తినిపించాడు. సో ఆయన అంటే ఎలా ఉంది ఏంటో టేస్ట్ చేశారో లేదో అని చెప్పేసి కొంచెం ఉప్పు తగ్గింది పూరీ పిండిలో అని చెప్పేసి మా వారు అన్నారు. బట్ మాకైతే సరిపోయింది. ఆయనకి ఎంత ఉప్పు కసం ఉంటే అంత పర్ఫెక్ట్గా ఉందని అంటారు. పూరీలు అయితే చాలా బాగా వచ్చాయండి, చాలా స్మూత్గా చాలా బాగా వచ్చాయి. ఎప్పుడు మేము రెండు మూడు తినేవాళ్ళ వల్ల ఇవాళ ఐదు తిన్నాము, తలా ఐదు పూరీలు తిన్నాము అనమాట. చాలా బాగా వచ్చింది. స్టవ్ కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకుంటూ ఉన్నాము. నేను కూడా చెప్పాను ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసి మనం బిజీగా ఉంటున్నాం కదా అది ఇంకా అలాగే ఉండిపోతుందంటే నాగి కూడా వంట చేయడం కంప్లీట్ అయిపోగానే తుడిచేశారు. నేను కూడా పప్పు వండిన తర్వాత వెంటనే తుడిచేసాను. మళ్ళీ అక్కడికి కూడా బాగా నచ్చాయి పూరీలు. ఉట్టి పూరీలే ముక్కలు ముక్కలు చేసిస్తా ఉంటే వాడు కూడా తింటూ ఉన్నారు. ఇంకా కదిరిదైతే అయిపోయింది తినడము, మేమే తింటున్నాము. ఇంకా నాకు ఇలా చట్నీలో వీటిల్లో కన్నా కూడా ఇంకా ఛాయ్లో తింటే ఇంకా ఇష్టం అనమాట. ఛాయ్లో కూడా నేను పూరీల్లో నంచుకొని తింటాను, చపాతీలు నంచుకొని తింటాను. చట్నీ లేదు, చట్నీ బౌల్ అయితే కదే తీసుకొని ఇచ్చాడు అనమాట, తీసుకొచ్చి ఇచ్చాడు. తలా కొంచెం వేసుకొని అయితే తినేసాము. మా వాడు తినేసాడు, అయిపోయింది. ఇదండి ఇవాళ vlog. ఎలా అనిపించింది? సింపుల్ మార్నింగ్ రొటీన్ vlog అయితే మీతో షేర్ చేసుకున్నాను. ఇలాగే ఉండదు డైలీ, ఇంకా మారుతూ ఉంటుంది. సో ఈరోజైతే ఈ ఇవాళకి పనులు చేసుకున్నాను. ఇంకా చాలా పనులు చేశాను ఈరోజు. బట్టలు కూడా చాలా వరకు సెల్ఫ్లో తీసేసి మడతలు పెట్టేసి అన్నీ నీట్గా సర్దుకున్నాను. ఎలా సర్దాను ఏంటి అనేది కూడా మీకు నెక్స్ట్ vlog లో ఖచ్చితంగా చూపిస్తాను, చూసేయండి. టిఫిన్ చేసిన తర్వాత ఖచ్చితంగా ఓ చుక్క చాయ్ తాగాల్సిందే. ఇంకోటి పొద్దున్న నుంచి కూడా తాగలేదు కదా, అందుకనే చాయ్ అయితే పెడుతున్నాను. మా లక్కోడేంటో ఒక మూలకి వెళ్ళి మంచిగా కూర్చొని తింటా ఉన్నాడు, భలే అనిపించింది. మా వారేమో అన్వేషిత సీరియల్లో మస్తాన్ ఉంట మస్తానం ఉంటుంది కదా, అది గుర్తు చేస్తూ ఉండే. నాకు ఆ సీరియల్లో ఆ క్యారెక్టర్ అంటే చాలా భయం అనమాట. పైన సెన్సైడ్ పైన కూర్చొని ఉంటుంది, నాకైతే ఆ సీన్ గుర్తొస్తే మస్తు భయం వేస్తుంది. అర్ధరాత్రులు కూడా నేను ఏడ్చిన రోజులు ఉన్నాయి చిన్నప్పుడు. సో ఎవరన్నా అన్వేషిత సీరియల్ చూసిన వాళ్ళు ఉన్నారా, మీకు భయమా లేదా అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఆ మ్యూజిక్ వస్తుంది చూడండి సీరియల్ది, ఆ మ్యూజిక్ వస్తున్నా కూడా నాకు మస్తు భయం అవుతూ ఉండేది. సో ఆ డేస్ అయితే గుర్తొచ్చాయి. దాని గురించి నేను నాగికి చెప్తూ మాట్లాడుతూ ఉన్నాను. ఇంకా టీ కూడా పెట్టేశాను. ఫస్ట్ డికాషన్ పెడతాను, అది కాస్త మరిగిన తర్వాత పాలైతే యాడ్ చేస్తాను. అలా చాయ్ అయితే పెట్టాను అనమాట. చాయ్ మరిగేలోపు ఇంకా నన్నమ్మక్క ఫోన్ చేసింది పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వెళ్ళి, లక్కీ గారిని మస్తు మిస్ అవుతుంది అక్క, అదే విషయాలు చెప్తా ఉండే.
ఇంకా.
ఇంకా మా ఫ్రెండ్స్కి లక్కీకి కొంచెం కొంచెం పిండి ఇచ్చాను, వాళ్ళు వాళ్ళ స్టైల్లో చపాతీలు చేస్తూ ఉన్నారు. చాయ్ అయింది, నాగి పోసుకొని వచ్చారు పెద్ద గ్లాసులో, నేను చిన్న గ్లాసులో అయితే పోసేసాను. తలా కొంచెం టీ అయితే తాగేసాము. ఇదండి వాళ్ళ vlog. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియోని కొత్తగా చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. Thank you so much for watching అండి. Bye all of you. And ఇలాంటి వీడియోస్ వస్తే ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. తలా కొంచెం టీ అయితే తాగేసి vlog ని అయితే ఎండ్ చేశాను. Thank you so much for watching అండి. బాయ్.